సిద్దిపేట జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం ఆరోపణలు ప్రత్యారోపణలతో సభ దద్దరిల్లింది. గత ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం రైతు బంధు, రైతు బీమా, పంట నష్టం వంటి అనేక పథకాలను ప్రవేశపెడితే అబద్ధాల హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు, బీమా, రుణమాఫీ ఇప్పటివరకు అమలు చేయకపోవడం దురదృష్టకరమని విపక్షాల జెడ్పీ సభ్యులు ఆరోపించారు. దీంతో మద్దూరు జెడ్పీటీసీ సభ్యుడు గిరికొండలరెడ్డి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఏర్పడి 30 రోజులైనా ఇచ్చిన హామీల్లో 2 అమలు చేశామని, గత ప్రభుత్వం రైతు బంధు నిధులు ఎప్పుడు కూడా సకాలంలో బ్యాంకులో వేయలేదని, ఫిబ్రవరిలో డబ్బులు వేశారని ఆయన మండిపడ్డారు. దీంతో సభలో గందరగోళం నెలకొని ఘర్షణ వాతావరణం నెలకొంది. చైర్మన్ కలగజేసుకుని ఇరు వర్గాల సభ్యులను శాంతింపజేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని విపంచి ఆడిటోరియంలో జిల్లా ప్రజా పరిషత్ సాధారణ సమావేశం చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ అధ్యక్షతన వాడివేడిగా కొనసాగింది. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను, మంజూరు చేసిన పనులను యథావిధిగా కొనసాగించాలని బీఆర్ఎస్ సభ్యులు తీర్మానం ప్రవేశపెట్టగా సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించారు. సభలో వివిధ శాఖల అధికారులు చేపట్టిన పనుల పురోగతిని వివరించారు. ఇప్పటి వరకు పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం, రైతు రుణమాఫీ చేయలేదని సభ్యులు గిరికొండరెడ్డి లేవనెత్తారు. ఈ క్రమంలో సభలో మరోమారు తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. సభలో చైర్మన్ కాకుండా దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నీ తానే వ్యవహరించడంతో సభ్యులు గిరికొండరెడ్డి అభ్యంతరం తెలపడంతో మరోమారు దుమారం చెలరేగింది. చైర్మన్ రోజా శర్మ జోక్యం చేసుకుని సభ్యులను శాంతింపజేసి సభ సజావుగా సాగేందుకు అందరూ సహకరించాలని కోరారు.
నా సమస్య చెప్పనివ్వండి మేడం. నా సమస్య చెప్పే ముందు చుట్టూ నలుగురు కలిసి నా సమస్య నేను కూడా మాట్లాడాల్సి వస్తుంది మేడం. చైర్మన్ గారు.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల పరిషత్తు కార్యాలయం ఆవరణలో ఎంపీపీ మాణిక్యరెడ్డి అధ్యక్షతన నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ ఆధ్వర్యంలో 90 రోజుల పాటు శిక్షణ పొందిన మహిళలకు కుట్టు మిషన్లు అందజేశారు. ఈ కార్యక్రమానికి జెడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ హాజరై మాట్లాడారు. మహిళలు ఒక్కొక్కరికి 10,000 రూపాయల విలువ గల కుట్టు మిషన్లు అందిస్తున్నామని, ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలని సూచించారు. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సహకారంతో సిద్దిపేట జిల్లా కేంద్రంలో 10 కోట్లతో న్యాక్ సెంటర్ను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఈ సెంటర్తో ఎంతో మందికి ఉపాధి కల్పించవచ్చని తెలిపారు. లేబర్ కార్డు ఉన్నవారందరూ తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో deputy labour commissioner Ravinder Reddy, AD Ramulu, BRS party మండల అధ్యక్షులు శ్రీనివాస్, సర్పంచుల ఫోరం మండల అధ్యక్షులు ఉమేష్ చంద్ర పలువురు పాల్గొన్నారు.
నాక్ సంస్థ ద్వారా లేబర్ కార్డు ఉన్న మహిళలకి 18 ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళందరికీ కూడా కుట్టు శిక్షణ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. 3 నెలలు శిక్షణ పూర్తి చేసుకొని ఈరోజు వాళ్ళకి కుట్టు మిషన్లు నాక్ సంస్థ ద్వారా అందించడం జరిగింది. అప్పుడున్న మంత్రి హరీష్ రావు గారు అభివృద్ధి సంక్షేమంతో పాటు ఇక్కడున్న లేబర్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, అంటే లేబర్ డిపార్ట్మెంట్లో కన్స్ట్రక్షన్ సైట్ పనిచేసే వర్కర్స్కి అందరికీ కూడా ఈ నాక్ ద్వారా ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి స్కిల్స్ నేర్పించి ఈరోజు మహిళలకైతే కుట్టు మిషన్స్ ఇచ్చారు.
చిన్నకోడూరు మండలంలో ఈరోజు 32 మందికి కుట్టు మిషన్ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. మరి 90 రోజుల క్రితం భవన నిర్మాణ కార్మికులకు సంబంధించిన కుటుంబాలకు మరి ట్రైనింగ్ ఇచ్చి ఈరోజు కుట్టు మిషన్లు అదేవిధంగా వాళ్ళకు ఒక మంచి సర్టిఫికేట్ ఇచ్చి మరి పంపించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. ఇదంతా చొరవ కూడా మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి చొరవతో ఈ కార్యక్రమం గత 5-6 నెలలుగా చిన్నకోడూరు మండలం జరుగుతున్న సందర్భంగా పూర్తి చేసుకున్న తరుణంలో ఈ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, అదేవిధంగా deputy commissioner labour officer Ravinder Reddy sir గారు, అదేవిధంగా రాములు గారు, వీరందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీన్ని ప్రజలందరూ కూడా మరి ఇక్కడ ఏదైతే కూలీలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. లేబర్ కార్డు లేనటువంటి వాళ్ళు కూడా లేబర్ కార్డు పొందినట్టయితే మరి ప్రమాదం.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల పరిషత్తు కార్యాలయంలో ప్రజాపాలన దరఖాస్తుల డేటా ఎంట్రీ ప్రక్రియను ఎంపీపీ మాణిక్యరెడ్డితో కలిసి జెడ్పీ చైర్పర్సన్ రోజా శర్మ పరిశీలించారు. ప్రజలు ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోలేని వారు ఉంటే తప్పకుండా మండల పరిషత్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. 6 గ్యారంటీలు ప్రజలకు అందించే విషయంలో ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలని అన్నారు.
ఈ ప్రజాపాలనలో చిన్నకోడూరు మండలంలో ఇప్పటి వరకు తీసుకున్న అప్లికేషన్స్, ప్రతి కుటుంబం నుంచి కూడా తీసుకున్న అప్లికేషన్స్ డాటా ఎంట్రీలో ఎంట్రీ చేస్తున్నారు ఇక్కడ మండల ఆఫీస్లో. ఇప్పటికే చిన్నకోడూరు మండలంలో 60% ఎంట్రీ అయిపోయింది, ఇంకొక 40% ఉంది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన డేట్ వరకు కూడా అవన్నీ కూడా ఫిలప్ చేసి ఇంకా కొత్త అప్లికేషన్స్ ఎవరైనా చిన్నకోడూరు మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చినా కూడా అప్లికేషన్స్ అన్నీ కూడా తీసుకొని అధికారులు ఆ డాటా ఎంట్రీ కంప్లీట్ చేయాల్సిందిగా తెలియజేస్తున్నా. కొత్త రేషన్ కార్డ్స్ కానీ, గ్యాస్ సిలిండర్ 500కి గ్యాస్ సిలిండర్ కానీ, అదేవిధంగా కొత్త పెన్షన్స్ కానీ, అదేవిధంగా గృహలక్ష్మి కింద ఎవరెవరికైతే ఇండ్లు లేవో ఇవన్నీ కూడా ప్రభుత్వానికి సక్రమమైన పద్ధతిలో ఈ అప్లికేషన్ ద్వారా అందజేసి ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా పొందాలి ప్రజాపాలనలోని మన అని ఈ చిన్నకోడూరు మండల ప్రజలందరికీ కూడా తెలియజేస్తుంది.
మండలంలో ప్రజా పాలన కింద మరి సుమారు 14,450 దరఖాస్తులు ఇప్పటికీ గ్రామాల నుంచి రావడం జరిగింది. మరి ప్రతి కుటుంబానికి కూడా ఈ దరఖాస్తులు అందరూ కూడా మరి గ్రామ పంచాయతీలో పోయి మరి అక్కడికి వచ్చినటువంటి టీంలకు కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఇంకా ఏదైనా అప్లికేషన్లు ఎవరైనా ఇచ్చేవారు ఉంటే కూడా మండల ఆఫీస్కి వచ్చి మరి ఎంపీడీఓ గారు కానీ అదే ఎంఆర్ఓ గారు కానీ ఇవ్వవలసిందిగా మేము కోరుతా ఉన్నాం. మరి ఇవన్నీ ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం ఏదైతే మరి ఈ గ్యాస్ కావచ్చు, అదేవిధంగా మరి గృహాలకు సంబంధించినటువంటి అప్లికేషన్స్, రేషన్ కార్డుకు సంబంధించిన అప్లికేషన్స్ కూడా మరి పూర్తి స్థాయిలో మరి ప్రజలకు రాబోయే రోజులు అన్నీ కూడా అందుబాటులో తేవాలని మరి ఆశిస్తూ ఉన్నాను.